Indian Historyలో మరో ముఖ్యమైన చాప్టర్ చోళ సామ్రాజ్యం. ఎప్పుడైతే చోళ సామ్రాజ్యం గురించి అవుతామో ప్రాచీన చోళుల గురించి అవుతామో, అదేవిధంగా నవీన చోళుల గురించి అవుతాం. ప్రాచీన చోళుల సామ్రాజ్యాన్ని ఎవరు స్థాపించారంటే కరికాల చోళుడు క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో స్థాపించిండు. అదే నవీన చోళ సామ్రాజ్యాన్ని తొమ్మిదవ శతాబ్దంలో విజయాలయ చోళుడు స్థాపిస్తాడు. సో దీని గురించి మనకు క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతాడో చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్, ప్రాచీన చోళుల గురించి ఆధారాలు ఏవి? ఆప్షన్ త్రీ అశోకుడి శాసనాలు, సంగమ సాహిత్యం. ఇవి రెండు కూడా ప్రాచీన చోళుల గురించి ప్రముఖమైన ఆధారాలు. అశోకుడి యొక్క పదమూడవ ప్రధాన శాసనం అనేటువంటిది ప్రాచీన చోళుల గురించి చెప్తుంది. అదేవిధంగా సంగమ సాహిత్యం చేర, చోళ, అదేవిధంగా పాండ్య రాజ్యాలలో ఉన్నటువంటి అనేక మంది కవులు రచించిన సాహిత్యం అనేటువంటిది కూడా ప్రాచీన చోళుల గురించి తెలుపుతుంది. సెకండ్ క్వశ్చన్, తొమ్మిదవ శతాబ్దంలో చోళ రాజ్య స్థాపకుడు ఎవరు? తొమ్మిదవ శతాబ్దంలో చోళ రాజ్య స్థాపకుడు ఎవరు? ఆప్షన్ త్రీ విజయాలయ చోళుడు. విజయాలయ చోళుడు క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో చోళ రాజ్యాన్ని స్థాపిస్తాడు. క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై నుంచి క్రీస్తు శకం ఎనిమిది వందల డెబ్బై వరకు రాజ్యపాలన చేస్తాడు విజయాలయ చోళుడు. ఇతడు మొదట్లో పల్లవులకు సామంతుడిగా ఉన్నాడు. విజయాలయుడు క్రీస్తు శకం ఎనిమిది వందల యాభైలో పాండ్య సామంతుడు ముత్తరాయర్ను ఓడించి తంజావూరును ఆక్రమించడం జరిగింది. అక్కడనే విసంబ సూదిని అనేటువంటి దేవాలయాన్ని కట్టించాడు. ఇంతకుముందు గ్రూప్ టూలో అడిగిన క్వశ్చన్ ఏంటంటే విసంబ సూదిని అనేటువంటి దేవాలయాన్ని ఎవరు కట్టించారు అని క్వశ్చన్ వచ్చింది. ఆన్సర్ ఏంటంటే విజయాలయ చోళుడు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ప్రవచనం ఏ మొదటి రాజరాజ చోళ రాజధాని తంజావూరు. ప్రవచనం బి మొదటి రాజేంద్ర చోళ రాజధాని గంగైకొండ చోళపురం. సో వీటి గురించి కింద ఇచ్చిన ఆప్షన్స్ మనకున్నాయి వన్ టూ త్రీ ఫోర్. ప్రవచనం ఏమంటున్నాడంటే ప్రవచనం ఏ అనేటువంటిది మొదటి రాజరాజ అనేటువంటి రాజు యొక్క రాజధాని ఏంటంటే అతను పరిపాలిస్తున్నప్పుడు ఆ చోళ రాజ్యం యొక్క రాజధాని తంజావూరు. నెక్స్ట్ ఆ తర్వాత మొదటి రాజేంద్ర చోళ రాజధాని ఏమంటున్నాడంటే గంగైకొండ చోళపురం అని అంటున్నాడు. సో ఇవి రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్టే, రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్టే కాబట్టి ప్రవచనాలు ఏ బిలు సరైనవి, ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో రాజరాజ చోళుడు అయితే క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి క్రీస్తు శకం వెయ్యి పద్నాలుగు వరకు రాజ్యపాలన చేశాడు. తంజావూరు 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 రాజధానిగా. నెక్స్ట్ ఇతని కుమారుడు వెయ్యి పద్నాలుగు తర్వాత ఇతని కుమారుడు మొదటి రాజేంద్ర చోళుడు వస్తాడు. మొదటి రాజేంద్ర చోళుడు క్రీస్తు శకం వెయ్యి పద్నాలుగు నుంచి క్రీస్తు శకం వెయ్యి నలభై నాలుగు వరకు రాజ్యపాలన చేస్తాడు. ఈ మొదటి రాజేంద్ర చోళుడి పాలనా కాలంలోనే ఆగ్నేయ ఆగ్నేయ ఆసియా దేశాల వరకు సామ్రాజ్యాన్ని విస్తరిస్తాడు. సో అందుకోసమే ఇతన్ని నెపోలియన్తో పోలుస్తాడు. సౌత్ ఇండియన్ నెపోలియన్ ఎవరిని అంటారంటే మొదటి రాజేంద్ర చోళుడిని అంటారు. ఇది కూడా మనకు ఇంతకు ముందు అడిగినటువంటి క్వశ్చను. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఆగ్నేయ ఆసియా దేశాలు గంగా నది లోయ వరకు రాజ్యం విస్తరించిన రాజు ఎవరు? ఆగ్నేయాసియా దేశాలు గంగా నది లోయ వరకు రాజ్యం విస్తరించిన రాజు ఎవరు? ఆప్షన్ ఆప్షన్ వన్ మొదటి రాజేంద్ర చోళ. ఉత్తర భారతదేశంలో గంగా నది లోయ నుంచి అయితే ఇక్కడ ఆగ్నేయ ఆసియా దేశాల వరకు విస్తరించిండు సామ్రాజ్యాన్ని. కాబట్టి సౌత్ ఇండియన్ నెపోలియన్ని మొదటి రాజేంద్ర చోళుని అంటారు. గంగా నది లోయ వరకు అక్కడ విస్తరించిండు కాబట్టి గంగైకొండ అని కూడా ఇతన్ని అంటారు. ఇది గుర్తుంచుకోవాలి. జీకే పరంగా అయితే ఆగ్నేయ ఆసియా దేశాలు అంటే Indonesia, Malaysia, Philippines, Singapore, Thailand, Brunei, Vietnam, Laos, Myanmar, Cambodia ఇవన్నీ కూడా ఆసియాన్ కూటమిలో ఉన్నాయి. ఆసియాన్ ఎప్పుడు ఏర్పడ్డదంటే ఆగస్ట్ ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఏడున ఏర్పడ్డది ఆగ్నేయ ఆసియా దేశాల సమాఖ్య అంటాం మనము. థాయిలాండ్లోని బ్యాంకాక్లో స్థాపించబడ్డది. ఫిఫ్త్ క్వశ్చన్, తంజావూరు వద్ద బృహదీశ్వర ఆలయాన్ని ఎవరు నిర్మించారు? తంజావూరు వద్ద బృహదీశ్వర ఆలయాన్ని ఎవరు నిర్మించారంటే ఆప్షన్ వన్ మొదటి రాజరాజ చోళుడు తంజావూరు వద్ద బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించడం జరిగింది. కళ్యాణి చాళుక్యులను ఓడించి తెచ్చిన ధనంతో ఈ ఆలయాన్ని నిర్మించాడు. తమిళ వాస్తురీతిలో నిర్మితమైన బృహదీశ్వర ఆలయం మహోన్నతమైంది. ఈ దేవాలయం గోపురంపై అతిపెద్ద విమానాన్ని నిర్మించడం జరిగింది. బృహదీశ్వర ఆలయంని రాజరాజేశ్వర ఆలయం అంటాడు అంటారు. శివుడు ఇతను శివుడి యొక్క భక్తుడు. శివుని గురించి ఇక్కడ స్థాపించడం జరిగింది ఈ ఆలయంని. శివుని గురించి నిర్మించడం జరిగింది ఈ ఆలయాన్ని మొదటి రాజా రాజు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, కింది వాటిలో సరైంది. ఏ స్టేట్మెంట్? చోళుల కాలం నాటి మంత్రి మండలి ఊడం కుట్టం. చోళుల కాలంలో ప్రభుత్వంలో పెద్ద అధికారి ఉలై నాయగన్. చోళుల కాలంలో ఉన్నత అధికారులు పెరుందారం. చోళుల కాలంలో దిగువ స్థాయి అధికారులు సిరుందారం. కింది వాటిలో సరైనవి. ఆల్ స్టేట్మెంట్స్ కూడా కరెక్టే కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చోళుల కాలం నాటి మంత్రిమండలి ఊడం కుటుంబం, చోళుల కాలంలో ప్రభుత్వంలో పెద్ద అధికారి ఉలై నాయగన్, ఉన్నతాధికారులు పెరుందారం అంటారు, దిగువ స్థాయి అధికారులను సిరుందారం అంటారు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, మండలం, వలనాడు, నాడు అనేవి ఏ రాజుల కాలం నాటి విభాగాలు?
ఆప్షన్ టూ చోళుల కాలం నాటి చోళుల సామ్రాజ్యాన్ని మండలాలుగా, మండలాలని వలనాడులుగా, నాడులను వలనాడులను నాడులుగా, నాడులను గ్రామాలుగా విభజించడం జరిగింది. ఓకేనా? ఒక యాభై గ్రామాలను కలిపి నాడు అనేటువంటి వారు, ఆ నాడు తర్వాత వలనాడు వచ్చేది, ఆ వలనాడు తర్వాత మండలము, టోటల్గా చోళ సామ్రాజ్యము. ఎయిత్ క్వశ్చన్, చోళుల కాలం నాటి పరిపాలన గురించి తెలిపే శాసనం ఏది? ఆప్షన్ టూ ఉత్తర మేరూరు శాసనం. చోళుల కాలం నాటి పరిపాలన గురించి తెలిపే శాసనం ఏంటంటే ఉత్తర మేరూరు శాసనం. మొదటి పరాంతకుడు స్థానిక స్వపరిపాలనకు ఆధారమైన ఉత్తర మేరూరు శాసనాన్ని వేయించడం జరిగింది. చోళులు స్థానిక స్వపరిపాలన పితామహులుగా పేరు పొందారు. ఉత్తర మేరూరు శాసనం తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లాలో లభించింది. మొదటి పరాంతకుడు మధురను ఆక్రమించి మధురై కొండ అనేటువంటి బిరుదును కూడా పొందడం జరిగింది. ఓకేనా? సో చోళుల కాలం నాటి పరిపాలన అంటే మనకు ఒకటే శాసనం గుర్తు రావాలా, అది ఉత్తర మేరూరు శాసనం. ఎక్కడ ఉందంటే తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లాలో ఉంది. చోళుల కాలం నాటి గ్రామ కమిటీ సభ్యుడు, గ్రామ కమిటీ సభ్యుడిని ఎవరమంటామంటే కుదువోలై అని అంటాం. అతనికి ఉండాల్సిన అర్హతలు ఏంది అనేటువంటిది క్వశ్చన్. చోళుల కాలం నాటి గ్రామ కమిటీ సభ్యుడికి ఉండాల్సిన అర్హతలు ఏమి? So option two A B C D అనేటువంటి ఆల్ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. ఓకేనా? కుదువోలైకి ఉండాల్సిన అర్హతలు ఏంటంటే ముప్పై ఐదు నుండి డెబ్బై ఏళ్ళ మధ్యలో ఉండాలి, సొంత భూమి ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, వేదాలు ధర్మశాస్త్రాలు తెలిసి ఉండాలి. గ్రామ కమిటీ సభ్యుడిని ఏమంటామంటే కుదువోలై అంటారు. ఆ కుదువోలైకి ఉండాల్సిన అర్హతలే ఇవన్నీ కూడా. టెన్త్ క్వశ్చన్, చోళుల కాలం నాటి భూదానాలను జత చేయండి అని క్వశ్చన్ ఉంది. చోళుల కాలం నాటి భూదానాలను జత చేయండి. దేవదాన, శాలభోగ, వెల్లన్ వాగై, పల్లి చందం. ఇక్కడ చూడండి, శాల అంటే పాఠశాల అని గుర్తుంచుకోవాలా. నెక్స్ట్ దేవదాన అంటే ఏమున్నా డైరెక్ట్ దేవాలయ నిర్వహణ భూమి అన్నట్టు. దేవదాన అంటే దేవాలయ నిర్వహణ భూమి, శాలభోగ అంటే పాఠశాల నిర్వహణ భూమి. అదేవిధంగా వెల్లన్ వాగై అనేటువంటి అర్థమైంది. వెల్లన్ వాగై అంటే బ్రాహ్మణేతరుల భూమి, పల్లి చందం అంటే జైన మతస్థుల భూమి. ఓకేనా? సో ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. బ్రహ్మదేయ అంటే చోళుల కాలంలో దానం చేసిన భూములు పేర్ల గురించి మనం మాట్లాడినట్టయితే బ్రహ్మదేయ అంటే బ్రాహ్మణులకు దానం చేసిన భూమి, వెల్లన్ వాగై అంటే బ్రాహ్మణేతరులకు దానం చేసిన భూమి. దేవమేయ లేదా తిరునాముత్తకని అంటే ఏమై ఏమన్నట్టు దేవాలయానికి దానం చేసిన భూమి. శాలభోగ అంటే పాఠశాలకు ఇచ్చిన భూమి. పల్లిచరిదం అంటేటువంటిది అంటే జైన సంస్థలకు దానం చేసిన భూమి. ఇవన్నీ కూడా చోళుల కాలంలో దానం చేసిన వివిధ భూముల పేర్లు.
ఇంకొక ఇంపార్టెంట్ క్వశ్చన్, చోళుల పరిపాలనా విభాగాలను ఆరోహణ క్రమంలో అమర్చండి. చోళుల పరిపాలనా విభాగాలను ఆరోహణ క్రమంలో అమర్చమంటున్నాడు. సో ఫస్ట్ మనకు కుర్రాలు, గ్రామాలను మనం కుర్రాలు అని అంటాం. ఓకేనా? ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ గ్రామాలు కలిసి నాడులుగా ఏర్పడ్డాయి. నెక్స్ట్ ఆ తర్వాత వలనారులు ఏర్పడడం జరిగింది. ఓకేనా? ఆ తర్వాత మండలాలు. ఓకేనా? ఈ విధంగా. సో ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఫస్ట్ కుర్రాలు, గ్రామాలుని కుర్రాలు అని అంటాము. ఈ గ్రామాలు కలిసి బి నాడులుగా ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఈ నాడులు కలిసి వలనారులు ఏర్పడ్డాయి. లాస్ట్కు మండలాలు ఏర్పడ్డాయి. చివరిగా చోళ సామ్రాజ్యము. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చోళులు తమ సామ్రాజ్యాన్ని మండలాలు, వలనాడులు, నాడులు, గ్రామాలుగా విభజించారు. చోళుల పాలనలో అత్యంత విశిష్టమైనది ఏంది? గ్రామ పాలన, స్థానిక పాలన అంటాం. మొదటి పరాంతకుడు వేయించిన ఉత్తర మేరు శాసనం నాటి స్థానిక విశేషాలను వివరిస్తుంది. నాటి గ్రామాలను కుర్రం, కొట్టం అని కూడా అని పిలిచేవారు. గ్రామాల సముదాయాన్ని నాడు అనేవారు. ప్రతి నాడులో యాభై గ్రామాలు ఉండేవి. ట్వెల్త్ క్వశ్చన్, క్రింది వాటిని జత చేయండి. ఉర్, సభ, నగరం, ఎరివత్తి అనేటి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇటు పక్కకు పట్టణ సభ, చెరువు భూమి, సాధారణ గ్రామ సాధారణ సభ అని ఇచ్చిండు. అదేవిధంగా బ్రాహ్మణుల సాధారణ సభ, పచ్చిక భూమి అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఉర్ అంటే మనము సాధారణ గ్రామ సభను మనం ఏమంటామంటే ఉర్ అని అంటాము. సభ అంటే బ్రాహ్మణులకు చెందినటువంటి సభ. ఓకేనా? బ్రాహ్మణుల సాధారణ సభ. ఉర్ అంటే సాధారణ గ్రామ సభ అనేటువంటిది ఉర్. బ్రాహ్మణుల సభ అనేటువంటిది సభ అని అంటాం డైరెక్ట్గా. నెక్స్ట్ నగరం అనేటువంటిది ఒక పట్టణ సభ గురించి తెలుపుతుంది. ఎరివత్తి అని అనేటువంటిది ఏంటంటే చెరువు భూమి. ఎరివత్తి అంటే ఏంది? చెరువు భూమి. సో ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చోళులు రాజకీయ వివాహ సంబంధాలను ఎవరితో కొనసాగించారు? ఆప్షన్ ఫోర్ కళ్యాణికి చెందిన చాళుక్యులతో చోళులు రాజకీయ వివాహ సంబంధాలను కొనసాగించారు. ఏ రెండు రాజ్యాలను కులోత్తుంగుడు విలీనం చేశాడు? ఆప్షన్ త్రీ కులోత్తుంగ చోళుడు చోళ అదేవిధంగా తూర్పు చాళుక్య రాజ్యాలను విలీనం చేయడం జరిగింది. క్రింది వాటిలో రాజేంద్ర చోళుడి బిరుదు.
ఆప్షన్ వన్ గంగైకొండ. ఎందుకంటే గంగా పరివాహక ప్రాంతం నుంచి మనకు గంగా పరివాహక ప్రాంతం వరకు అక్కడికి సామ్రాజ్యాన్ని విస్తరించడం జరిగింది కాబట్టి గంగైకొండ అని అంటారు రాజేంద్ర చోళుని. అదేవిధంగా ఇటు ఆగ్నేయాసియా దేశాల వరకు కూడా విస్తరించుకుంటూ పోయి చోళ సామ్రాజ్యంలో కలిపేసిండు కాబట్టి సో నెపోలియన్తో పోలుస్తారు, సౌత్ ఇండియన్ నెపోలియన్ అని కూడా అంటారు ఇతన్ని. ఇండియన్ నెపోలియన్ అని సముద్రగుప్తుని అంటారు. ముడికొండ అనేటువంటిది, అదేవిధంగా గంగైకొండ, అదేవిధంగా కడారకొండ. ఓకే, ఈ బిరుదులు కూడా ఎవరికి ఉన్నాయంటే రాజేంద్ర చోళుడు గురించి ఉన్నవి. కేరళ పాండ్య సింహాల రాజాలను జయించిండు కాబట్టి ముడికొండ అన్నారు. గంగా పరివాహక ప్రాంతాన్ని జయించిండు కాబట్టి గంగైకొండ అన్నారు. శ్రీ విజయ రాజ్య రాజధాని కడారం విజేత అని కడారకొండ అంటే శ్రీ విజయ రాజ్యం అని అంటే ఏంది? ఇండోనేషియా వంటి దేశాలు ఇవి ఉన్నాయి, సుమిత్ర, బాలి ఉన్నాయి కదా, ఈ దేశాలను అప్పుడు విజయ రాజ్యం అనేవారు. సో ఆ దేశాలను కూడా ఇతను జయించిండు కాబట్టి కడారకొండ, అప్పుడు కడార దీనికి రాజధాని చేసిండు కాబట్టి కడారకొండ అని బిరుదు ఉంది ఇతనికి. క్రింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. చోళ రాజుల బిరుదులు చక్రవర్తి గల్ అని అంటున్నాడు ఏ స్టేట్మెంటు. బి స్టేట్మెంటు చోళుల మొదటి రాజధాని తంజావూరు, రెండోది గంగైకొండ చోళపురం. సో మనం ఇంతకుముందే చెప్పినాము. సో చోళుల మొదటి రాజధాని తంజావూరు, రెండోది గంగైకొండ చోళపురం. బి స్టేట్మెంటు మనకు సరైనది అని తెలుస్తుంది. అదేవిధంగా చోళ రాజుల బిరుదులు చక్రవర్తి గిల్ అనేటువంటి స్టేట్మెంట్ కూడా కరెక్టే. సో ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏబీలు సరైనవి. సింహళాన్ని జయించి పన్నెండు వేల మంది ఖైదీలను తీసుకొచ్చి వారితో కావేరీ నది ఆనకట్ట నిర్మించిన వారు ఎవరు? సింహళాన్ని జయించి పన్నెండు వేల మంది ఖైదీలను తీసుకొచ్చి వారితో కావేరీ నది ఆనకట్ట నిర్మించిన వారు ఎవరంటే ఆప్షన్ టూ కరికాల చోళుడు. సో కరికాల చోళుడు క్రీస్తు శకం రెండవ శతాబ్దం నాటికి గొప్ప వీరుడుగా పేరొందుతాడు. ఓకేనా? ప్రాచీన చోళ సామ్రాజ్యాన్ని స్థాపించి కరికాల చోళుడు అనేటువంటిది గొప్ప వీరుడుగా పేరు పొందుతాడు. ఈ కరికాల చోళుడే శ్రీలంకను జయించి పన్నెండు వేల పన్నెండు వేల మంది ఖైదీలను తీసుకొచ్చి వారితో కావేరీ నది ఆనకట్టను నిర్మిస్తాడు అన్నట్టు. కరికాల అంటే ఏమర్థం అంటే కాలిన కాలు అనేటువంటి కలవాడు అనేటువంటిది అర్థం వస్తుంది. పరాంతకుడికి సంబంధించి సరైనవి గుర్తించండి. నైన్టీన్త్ క్వశ్చన్, పరాంతకుడికి సంబంధించి పరాంత చోళుడికి సంబంధించి సరైనవి గుర్తించండి. ఏ స్టేట్మెంట్, ఇతడు క్రీస్తు శకం తొమ్మిది వందల ఏడులో రాజ్యానికి వచ్చాడు. ఇతడు పాండ్య రాజు అయిన నాలుగో జయసింహుడిని ఓడించాడు. పరాంతకుడి బిరుదు వీరచోళ. పరాంతకుడి సవతి సోదరుడు కన్నర దేవుడు. సో ఏబిసిడి అన్ని స్టేట్మెంట్లు కూడా కరెక్టే కాబట్టి పరాంతకుడికి సంబంధించి సో ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సింహళంలోని ఉత్తర భాగాన్ని జయించి దానికి ముమ్మడి చోళ మండలం అని నామకరణ చేసిన చోళ రాజు ఎవరు?
ఆప్షన్ టూ మొదటి రాజరాజ చోళ. ఓకేనా? సింహళంలోని శ్రీలంకలోని ఉత్తర భాగాన్ని జయిస్తాడు. దానికి ముమ్మడి చోళ మండలం అనేటువంటి పేరు పెడతాడు. ఎవరంటే మొదటి రాజరాజ చోళుడు. తంజావూరులో బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించినటువంటి మొదటి రాజరాజ చోళుడు. రాజేంద్ర చోళుడు అనేక ప్రాంతాలపై దాడి చేసి విగ్రహాలు తెచ్చి తన ఆలయంలో ప్రతిష్ఠించాడు. విగ్రహాలు అవి తెచ్చిన రాజ్యాలను జత చేయండి. ఇది రాజేంద్ర చోళుడి గురించి క్వశ్చను. సో ఇవి చూస్తే నిలబడిన సూర్యుడి విగ్రహము పశ్చిమ చాళుక్యుల నుంచే తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ నంది వినాయకుడి విగ్రహాలు తూర్పు చాళుక్యుల నుంచి తీసుకురావడం జరిగింది. కాళీమాత విగ్రహం బెంగాల్ నుంచి తీసుకురావడం జరిగింది. భైరవుడి విగ్రహం ఒడిషా నుంచి తీసుకురావడం జరిగింది. సో వన్కు ఏ, టూకు బి, త్రీకి సి, ఫోర్కు డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రాజేంద్ర చోళుడి గురించి అనేక ప్రాంతాలపై దాడి చేసిండు, అక్కడ నుంచి విగ్రహాలు తెచ్చి తన ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ఇరవై ఒకటవది ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇరవై రెండో క్వశ్చన్, రాజేంద్ర చోళ కాలంలో రాజేంద్ర చోళుడి కాలంలో చోళ చైనాల మధ్య దౌత్య సంబంధాలు ఉన్నాయి. కారణం క్రీస్తు శకం వెయ్యి పదహారు, వెయ్యి ముప్పై మూడు, వెయ్యి ముప్పై ఏడులలో మొదటి రాజేంద్ర చోళుడు చైనాకు రాయబారులను పంపాడు. ప్రకటన ఇచ్చిండు, కారణం ఇచ్చిండు రాజేంద్ర చోళుడు గురించి. సో రాజేంద్ర చోళుడు సో మనకు ఎన్నో దండయాత్రలు చేసి రాజ్యాన్ని కలిపేసుకున్నాడు కదా, అందులో చైనాకు రాయబారులను పంపించిండు ఎప్పుడంటే వెయ్యి పదహారు, వెయ్యి ముప్పై మూడు, వెయ్యి ముప్పై ఏడులో. సో ఈ రెండు స్టేట్మెంట్ కూడా కరెక్టే. చే చోళ చైనా రాజుల మధ్య దౌత్య సంబంధాలు రాజేంద్ర చోళుడి కాలంలో ఉన్నాయి. చైనాకు రాయబారులను పంపించిండు ఎవరంటే రాజేంద్ర చోళుడు. ఓకేనా? కాబట్టి సో ప్రకటన ఏకి కారణం ఆర్ అనేటువంటి సరైనది అవుతుంది. కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పాండ్యరాజు అయిన కులశేఖరుడు రాజు కావడానికి కారణమైన వాడు? ఆప్షన్ టూ రెండో రాజాది రాజా. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, చోళ రాజ్యం చోళ మండలం అనే పేరుతో పాండ్య రాజ్యంలో రక్షిత రాజ్యంగా మారిపోయింది. చోళ రాజ్యం చోళ మండలం అనే పేరుతో పాండ్య రాజ్యంలో, పాండ్య రాజ్యం అంటే దక్షిణ తమిళనాడు, ఇందులో రక్షిత రాజ్యంగా మారిపోయింది అంటున్నాడు. కారణం ఏంటంటే జటావర్మ సుందర పాండ్యుడు చోళ రాజ్యం ఆక్రమించడం. సో ప్రకటన ఏకి ఆర్ అనేటువంటిది సరైంది అనేటువంటిది అవుతుంది. కాబట్టి ఆప్షన్ టూ అనేటువంటిది సరైన ఆన్సర్. ఎందుకంటే జటావర్మ సుందర పాండ్యుడు చోళ రాజ్యాన్ని ఆక్రమిస్తాడు. సో ఆక్రమించడం వల్ల పాండ్యుల రాజ్యంలో ఈ చోళ మండలం అనేటువంటిది విలీనమవుతుంది, రక్షిత రాజ్యంగా మారిపోతుంది. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని జత అని అడిగిండు. సరికాని జత అంటే సో ఆప్షన్ త్రీ బీసీ అనేటువంటిది సరికాని జత అవుతుంది చూడండి. సో పెరుందారం, పెరుందారం అని అంటే ఏంది? ఉన్నత శ్రేణికి చెందినటువంటి ఉద్యోగులు. సిరుందారం అంటే తక్కువ తరగతికి చెందిన ఉద్యోగులు. ఇక్కడ మనకు తప్పుగా ఇవ్వడం జరిగింది. ఓకేనా. అది గరైగల్ అంటే రాజుకి సలహా ఇచ్చే సభ, అది గరైగల్ అనేటువంటిది కరెక్టే. రాజగురును పెద్ద పురోహితుడు అని అంటారు. ఓకేనా. రాజగురు ఎవరంటే పెద్ద పురోహితుడుగా ఉండేవారు రాజగురు. ఈ రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్టే. తప్పు స్టేట్మెంట్లు ఎవరంటే పెరుందారం, సిరుందారం. ఓకేనా. పెరుందారం, సిరుందారం. పెరుందారం అంటే చోళుల కాలంలో ఉన్నత అధికారులు, సిరుందారం అంటే చోళుల కాలంలో తక్కువ తరగతికి చెందిన అధికారులు. రాజ్యంలోని సైనిక స్థావరాలు, రాజ సైనికుల పేర్లకు సంబంధించి సరైంది ఏది? చోళ రాజ్యంలో సైనిక స్థావరాలు, రాజ సైనికుల పేర్లకు సంబంధించి సరైంది ఏంటంటే ఆప్షన్ టూ సైనిక స్థావరాలను కడగం అనేవాళ్ళు, రాజ సైనికుల పేర్లు ఏంటంటే కైకోలార్ అని అనేవారు. కాబట్టి ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కింది వాటిలో సరైన సమాధానం గుర్తించండి అని అంటున్నాడు. వరిన్ పోట్టగాం అంటే భూమి శిస్తు రికార్డులు. తిరుమందరబలై అంటే రాజు నోటి నుంచి వెలువడిన ప్రతి ఆజ్ఞను లిఖిత రూపంలో రాసేవారు. సో ఈ రెండు స్టేట్మెంట్లు కూడా సరైన స్టేట్మెంట్లే. కాబట్టి ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. వరిన్ పోట్టగాం అంటే భూమి శిస్తు రికార్డులో గురించి తెలిపేది వరిన్ పోట్టగం అని అనేవారు చోళ కాలంలో. తిరుమందరబలై అంటే రాజు నోటి నుంచి వెలువడిన ప్రతి ఆజ్ఞను లిఖిత రూపంలో రాసేవారు. చోళుల కాలం నాటి వెల్లాల కులస్తుల బిరుదులు ఏమిటి? ఆప్షన్ త్రీ ఓకేనా, మువ్వేందవేలన్, అరయ్యార్. ఇవి రెండు కూడా వెల్లాల కులస్తుల బిరుదులు చోళుల కాలంలో. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, చోళుల కాలం నాటి వర్యం అనే కమిటీల గురించి తెలిపే శాసనం. ఆప్షన్ టూ శ్రీనివాస నల్లారు శాసనం వర్యం అనే కమిటీల గురించి తెలుపుతుంది. వర్యం అంటే గ్రామసభ కమిటీలు. దీని గురించి శ్రీనివాస నల్లారు కమిటీ అనేటువంటిది, శ్రీనివాస నల్లారు శాసనం అనేటువంటిది తెలు తెలుపుతుంది వర్యం అనే కమిటీల గురించి. క్రింది వాటిని జతపరచండి అని అంటున్నాడు. థర్టీ ఎయిత్ క్వశ్చన్, బాల సుబ్రహ్మణ్య ఆలయం కన్ననూరులో ఉంది. నారీశ్వర స్వామి ఆలయము కుంభకోణంలో ఉంది. ఆదిల్లేశ్వర ఆలయము తొండ యానాడులో ఉంది. నుందలేశ్వర ఆలయము తిరుక్కటలైలో ఉంది. కాబట్టి ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చోళుల కాలం నాటి దేవాలయాలు.
పూజా కేంద్రాలుగా ఉండే సామాజిక సాంస్కృతిక కేంద్రాలు, ఆర్థిక కేంద్రాలు. సో ఆప్షన్ ఫోర్ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చోళుల కాలం నాటి దేవాలయాలు పూజా కేంద్రాలు, సామాజిక సాంస్కృతిక కేంద్రాలు, ఆర్థిక కేంద్రాలు.